విద్యా బోధనలో దశాబ్దాల అనుభవం కలిగిన మేనేజ్మెంట్ సారథ్యంలో అనుభవం, అంకితభావం, ఉన్నత విద్యా అర్హతలు కలిగిన ఉపాధ్యాయ బృందం నిర్విరామ కృషితో ప్రతి ఏటా 10th class ఫలితాలలో విజయకేతనం ఎగరవేస్తూ విక్టరీ ఆఫ్ సింబల్ గా ప్రసిద్ధి చెందిన నల్గొండ జిల్లా మిర్యాలగూడ వాసవినగర్లోని ఎస్వి మోడల్ హై స్కూల్ విద్యార్థులు ఈ రోజు ప్రకటించిన 10th class రిజల్టులో 100కి 100% ఫలితాలు కైవసం చేసుకోవడంతో పాటు అత్యధిక మార్కులతో టాపర్స్ గా నిలిచారు. మొత్తం 600 మార్కులకు గాను గోరంట్ల శ్రావణి 567 మార్కులు సాధించగా మరో 13 మంది విద్యార్థులు 500కు పైగా మార్కులు సాధించారు. సబ్జెక్టుల వారీగా ఇంగ్లీష్లో 100కు 100, మ్యాథ్స్లో 100కు 99, సైన్స్లో 100కు 99 హైయెస్ట్ మార్కులను విద్యార్థులు సాధించారు. ఈ సందర్భంగా పాఠశాల కరెస్పాండెంట్ ఓరుగంటి శ్యామ్ సుందర్ విద్యార్థులకు స్వీట్స్ తినిపించి అభినందించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్ విశాలక్ష్మి, ఇన్ఛార్జ్ నాగలక్ష్మి, రత్నమాల, జాకబ్, జాఫర్, శ్రావణ్ తదితరులు పాల్గొన్నారు.
Hello everyone, this is Shravani from SV Model Management. I'm very glad to say that I secured 567 in my SSC board exam. A special thanks to SV Model Management, especially Sham sir, for encouraging us to get good marks in SSC board exam. And our subject teachers also encouraged us to get good marks, and they conducted many exams to secure good marks in SSC board. That's why we don't have a fear in our board exam. And Sham sir invited many guest faculties to encourage us. That's why we scored good marks in our SSC board. And a special thanks to all my friends. They encouraged me to get good marks. Thank you.
Hello everyone, this is Tanvita from SV Model High School. I would like to say thanks to my Shyam sir to conducting for us many special programs and exams. I studied here from nursery and I scored well in my exams. Thank you for Shyam sir.
Hello everyone, This is Jacob from SV Model School. I'm very happy to say that my student Shravani got 100 out of 100 in English. And not only that, 9 students got more than 90 marks. I'm very thankful to Sham sir, who has given me this opportunity to work in his school and do my best. Thank you. Thank you so much.
Okay, అందరికీ నమస్కారం. సో ఈరోజు ఎస్ఎస్సి 2025 ఫలితాలు చాలా చక్కగా మా విద్యార్థులు ఘన విజయం సాధించారు. సో ఈరోజు తెలిపిన ఫలితాలలో మా స్కూల్ టాపర్ 567 out of 600 చక్కటి విజయం సాధించారు. 500 పైగా మార్కులు సాధించిన విద్యార్థులు దాదాపు 13 మంది ఉన్నారు. మా విద్యార్థులు 26 మంది పరీక్ష రాయగా 26 మంది ఉత్తీర్ణులైనారు. 26 మంది కూడా చక్కటి రిజల్ట్ A1 grade రావడం జరిగింది. A1, A2 చక్కటి ఫలితాలు సాధించడం జరిగింది. సో ఈ సందర్భంగా నేను తెలిపే ముఖ్యమైన విషయం ఏంటంటే, మా విద్యా సంస్థ యందు చక్కటి ఐఐటి నీట్ ఫౌండేషన్తో పాటు మంచి ఉపాధ్యాయ బృందంతో చక్కగా ముందుకు వెళ్తున్నాం. సో ఈ ఒక్క రిజల్ట్సే కాదు, ఇంటర్లో state topper, medicine seats, IIT seats, NIT seats ఇలాంటి చక్కటి ఫలితాలు సాధించడానికి కృషి చేస్తున్నటువంటి విద్యా ఉపాధ్యాయ బృందానికి పేరెంట్స్ కోఆపరేషన్ కూడా చాలా బాగుంది, విద్యార్థుల కోఆపరేషన్ కూడా చాలా బాగుంది, మేము ఇచ్చేటువంటి అకాడమిక్ కరికులం చాలా బాగుంది. నర్సరీ నుంచి నర్సరీ ఎల్కేజీ యూకేజీ విద్యార్థులకు play way method teaching, 1 to 5th CBSE curriculum, 6 to 10th IIT NEET ఫౌండేషన్తో చాలా చక్కటి విద్యను బోధిస్తూ మరి టాప్ స్థాయిలో ఉన్నాం. మేము కూడా మంచి పేరు అంటే మంచి పేరుతో ముందుకు వెళ్తున్నాం. సో ఇలాంటి సక్సెస్కి కారకులైన ప్రతి ఒక్కరు కూడా, అంటే మా ఎస్వి మోడల్ హై స్కూల్ తరఫున, యాజమాన్య తరఫున ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కృతజ్ఞతలు ముగిస్తున్నాం. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈరోజు జరిగిన ఫలితాలలో mathematics 99 highest, science 99 highest, English 100 out of 100, అంటే 100కు 100 మార్కులు ఇంగ్లీష్లో సాధించడం చాలా కష్టం. ఈరోజు మాకు టౌన్ టాప్ అని చెప్పేసి అనుకుంటున్నాం. సో 100కు 100 రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. తెలుగు కానీ, హిందీ కానివ్వండి, సోషల్ స్టడీస్ కానివ్వండి, మిగతా అన్ని సబ్జెక్ట్స్లో కూడా చక్కటి ఫలితాలు రావడం జరిగింది. ప్రతి విద్యార్థి చాలా చక్కగా కృషి చేస్తూ విద్యార్థికి చక్కటి సహాయ సహకారాలు అందించడానికి ఉపాధ్యాయ బృందం, మరి మేనేజ్మెంట్ తరఫు నుంచి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కృతజ్ఞతలు ముగిస్తున్నాం. 2025-26 అడ్మిషన్స్ ప్రారంభించామని చెప్పి తెలుపుతున్నాం. దాదాపు మనకు ఈరోజు మాకు బస్ ఫెసిలిటీస్ తోటి 2 బస్సెస్ ఉన్నాయి. సో నాన్ లోకల్ దూర ప్రాంత విద్యార్థులకు చక్కటి బస్ సౌకర్యం ఏర్పాటు చేస్తూ చక్కటి ప్లే గ్రౌండ్స్లో దాదాపు మంచి క్లైమేట్లో, మంచి వాతావరణంలో, మంచి గ్రీనరీలో మంచి విద్యను బోధించడానికి మేమంతా మా ఉపాధ్యాయ బృందం దాదాపు 35 మంది ఉపాధ్యాయ బృందం ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నామని తెలుపుతూ ముగిస్తాను. Thank you, thank you అన్నమాట.